ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి ఉగాది తరువాత మీ యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు మీ యొక్క జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి వలన ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మునుముందు రోజుల్లో వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది, ఈ ఉగాది తర్వాత వీరికి ఎటువంటి పరిణామాలు వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎన్నెన్నో ఇబ్బందులు చెందుతూ ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం అయితే తెలుపమనండి గురువు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మనకు ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, చెడు ప్రయోగాలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే దానికి తగినటువంటి పరిష్కారాన్ని అయితే మనకు ఖచ్చితంగా తెలిపి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల వలయం నుండి బయటపడేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురువుగారు ఫోన్ ద్వారానే మనకైతే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకున్నటువంటి సమస్యల నుండి తప్పకుండా మీరు బయటపడగలుగుతారు. ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి గురువు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వీరి యొక్క పంచాంగ ఫలితాలను కనుక చూసినట్లయితే ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, వ్యయం 5. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వీరికి సహన గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. వీరు ఈ యొక్క నూతన సంవత్సరంలో వీరు చేసినటువంటి పనులకు వీరికి సరైనటువంటి అవకాశం దక్కకపోగా, కానీ వీరికి ఉన్నటువంటి ఓర్పు సహనంతో వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క సాధారణ స్థాయి నుండి వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, ఇబ్బందులు రాకుండా వీరు ముందుకు సాగగలుగుతారు. ప్రతి ఒక్కరితోనూ కూడా కలహాలు లేకుండా స్నేహభావంతో మెలుగుతూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరితోనూ కలహాలు ఏమీ లేకుండా స్నేహితులతో సమానమైనటువంటి మనస్తత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మీ యొక్క స్నేహితులతో సంభాషణ సంచారాలు మీరు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. రోజువారీ కార్యక్రమాలపై ప్రాధాన్యంగా ప్రత్యేకమైనటువంటి దృష్టిని ఉంచాలి. వీటి తర్వాతనే ఇక ఏదైనటువంటి మిగిలినటువంటి కార్యక్రమాలు అనేవి మీకు చేపట్టడం అనేది జరగాలి. ఇక మీ యొక్క కుటుంబ విషయాలను కనుక పరిశీలించినట్లయితే శుభపరిణామాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క అవసరాలను గుర్తించి మీకు సహకరించేటువంటి కుటుంబ సభ్యులు మీకు ఉన్న కారణంగా మీకు మంచి ఫలితాలు చవిచూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీకు సోదర భావం అనేది ఉండదు. అదేవిధంగా మీకు సోదరి దేశం, మీ యొక్క స్నేహితుల ద్వేషం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మీకు ఉద్యోగరీత్యా కనుక పరిశీలించినట్లయితే ట్రాన్స్ఫర్ పెట్టుకునేటువంటి అవకాశాలను గమనించినట్లయితే మీరు మీకు కావలసినటువంటి ప్రదేశానికి చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు ఎవరు సహకరించరు అనేటువంటి రీతిలో మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. కానీ మీకు విజయం మాత్రం తథ్యమనే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క నూతన సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది నుండి మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మంచి అద్భుతాలు మీకు ఖచ్చితంగా చవిచూస్తారు. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి విశేషమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలతో మీ యొక్క జీవనం అనేది సాగిపోబోతుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి సత్ఫలితాలు అందుకోగలుగుతారు. మీరు ఏ పనిని మొదలుపెట్టినా కూడా దానిలో మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఇప్పుడు ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలో మంచి మంచి సలహాలను మీరు అందుకోగలుగుతారు. విద్యార్థులకు ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. జూన్ లోపు మీకు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు పనులు అన్నీ కూడా వేగం చేసుకోమని సూచనలు అయితే తెలుపుతున్నామండి. అదేవిధంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నటువంటి వారికి అంతా కూడా అనుకూలంగా మారుతుంది. అదేవిధంగా విదేశీయ యొక్క యాత్రలు చేయాలనుకున్నటువంటి వారికి ఒక లాభదాయకమైనటువంటి సమయంగా ఉంది. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు చాలా ధైర్యవంతులనే చెప్పుకోవాలి. ప్రతి పనిని కూడా చాకచక్యంగా చేసుకునేటువంటి ధైర్యము, ఓపిక, ఓదుడుపు అనేటటువంటివి అన్నీ కూడా ఈ యొక్క ధనుసు రాశిలో చెందినటువంటి స్త్రీలకు అధికంగా ఉంటాయి. ఒక ప్రత్యేకమైనటువంటి ఇదితో మీ యొక్క జీవన శైలి అనేది సాగిపోతుంది. అంటే మీరు ఆశ్చర్యపడవలసినటువంటి అంశాలు అయితే ఏమీ లేవు కండి. మీరైతే అన్నీ కూడా తెలివిగా చాకచక్యంగా సాధించుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గర్భిణీ స్త్రీల విషయంలో సాధారణ స్థాయి ఫలితాలు అయితే మీరు అందుకుంటారు. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి జూన్ నెల నుండి అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. అంతా శుభకాలమే మీ యొక్క జాతకం ప్రకారం అయితే గోచరిస్తుంది. వీరికి కావలసినటువంటి సౌకర్యాలు, వైద్య సఫాయాలు అన్నీ కూడా సౌకర్యాలను చేకూరుస్తాయి అని అంతా కూడా మంచే జరుగుతుందని మీకు మేము తెలుపుతున్నాము. వీరు అదేవిధంగా బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి విషయానికి వస్తే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతకమే మారిపోబోతుందనే చెప్పుకోవాలి. ఈ యొక్క ధనుసు రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవిత భాగస్వామి వలన ఒక జాక్పాట్ అనేది మీరు కొట్టబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఇదంతా జరగడానికి అసలు మూల కారణం మీ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క జాతకంలో ఉండేటువంటి అదృష్టమనే చెప్పుకోవాలి. అవునండి, ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అదృష్టం మీకు పెద్ద వరంగా మారబోతుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా మీరు కొంత ఆశ్చర్యానికి కూడా గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఆస్తి అనేది కలిసి రావడానికి ఒక అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తన పుట్టింటి నుండి మీకు ఆస్తి అనేది కలగడం అనేది జరుగుతుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారి యొక్క కల అనేది ఫలిస్తుంది. ఇదే విధంగా ఇబ్బందులతో మీ యొక్క జీవితాన్ని గడిపిస్తున్నటువంటి వారికి మంచి శాంతిని మీరు పొందగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగ కారణాల వల్ల మీరు ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి కూడా మంచి అద్భుతమైనటువంటి కాలంగా మీకు మారబోతుంది. మీలో ఉన్నటువంటి నెగిటివ్ శక్తి అంతా కూడా మాయమైపోతుంది. ఉద్యోగంలో ఒక స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. ఈ యొక్క ధనుసు రాశికి చెందినటువంటి స్త్రీల వల్ల ఎన్నో ప్రయోజనాలు జరగబోతున్నాయని, తన వల్ల మీకు ఇంట్లో ఒక మంచి ప్రశాంతత కలుగుతుంది అని చెప్పుకోవాలి అండి. ఎందుకంటే ఇంట్లో ఇల్లాలు ప్రశాంతంగా ఉంటేనే ఆ ఇల్లు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో తొలదూగుతుంది కదా. అప్పుడు మీ యొక్క జీవితం కూడా అంతా కూడా ప్రశాంతంగా సాగిపోతుంది. ఇంట్లో ఇల్లాలు ప్రశాంతంగా లేకుంటే ఇల్లంతా కూడా గందరగోళంగానే ఉంటుంది. కాబట్టి భార్య తరపు నుండి ఆస్తి వచ్చినా రాకపోయినా ఇంట్లో ఇల్లాలని సంతోషంగా ఉంచినట్లయితే ఆ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో తులదూగుతుంది. ఆనందంగా ఉంచడం అంటే వారికి ఏదో ఇవ్వవలసినటువంటి అవసరం లేదండి. వారి కొరకు మీ యొక్క సమయాన్ని కొంతమేర కేటాయిస్తే చాలండి. ఇక ఆ భార్యకు అంతకు మించినటువంటి స్థిరాస్తి ఏముంటుందండి? తనకు ఏదైనా కావాలా లేదా అని అడగండి. మీ దగ్గర డబ్బు ఉంది లేనిది అని అన్ని విషయాలు కూడా తనకు తెలుసు కదా. కాబట్టి తను ఆలోచించి తన అవసరాలు కాకుండా ఇంట్లో ఉండేటువంటి అవసరాల గురించి మీకు తెలుపుతుంది. ఇలా ఆలోచించి వ్యవహరించేటువంటి భార్యలకి అందరికీ కూడా అంతా కూడా ఎప్పుడూ మంచే జరుగుతుందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఆస్తి అనేది అనుకోకుండానే మీకు చేజిక్కుతుంది. అదేవిధంగా కోర్టులో ఏమన్నా వ్యవహారాలతో బాధపడుతున్నటువంటి వారు ఉంటే వారికి మీ యొక్క జీవిత భాగస్వామి లక్కు వల్ల అవన్నీ కూడా పరిష్కారం అవుతాయండి. అదేవిధంగా ఏదైనా మొండి బకాయిలు వసూలు కానటువంటి వారికి అది అంతా కూడా ఈ యొక్క శుభ సమయంలో మీ అందరికీ కూడా అంతా అనుకూలంగా మారి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎవరైనా ఏదైనా చిన్న సహాయం చేస్తే చాలు, దాన్ని జీవితాంతం కూడా గుర్తు పెట్టుకునేటువంటి స్వభావం కలవారు అనే చెప్పుకోవాలి. అయితే ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకములైనటువంటి కష్టాలను, బాధలను మీరు అనుభవించే ఉంటారు కదండి. మీరు ఎదుగుతుంటే మీ యొక్క ఎదుగుదలను చూడలేక ఓర్వలేనటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలామంది ఉండే ఉంటారు కదా. వారు ఎవరైనా కావచ్చండి, మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ యొక్క స్నేహితులలో కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వకోలేక మీ యొక్క నాశనాన్ని కోరుకునేవారు అయితే చాలామంది ఉన్నారండి మీ చుట్టుపక్కలే. అటువంటి వారిని మీరు గుర్తించి వారికి దూరంగా ఉండడం అయితే మీకు చాలా మంచిదనే చెప్పుకోవాలి. మీ యొక్క ఆర్థిక పరిస్థితులను చూసి కూడా మేము అనుమానించిన వారు, అవమానించిన వారు మీ యొక్క జీవితంలో చాలామంది ఉన్నారు. దీనివల్ల మీరు మనశ్శాంతికి గురి అయినటువంటి పరిస్థితులు కూడా చాలానే చూసి ఉంటారు కదా. కాబట్టి ఇక నుండి మీరు ఇటువంటి వారి జోలికి వెళ్లకుండా మీ జీవితంలో అనేక రకాలైనటువంటి ఎన్నెన్నో నిరాశలను చెంది ఎన్నెన్నో నిస్పృహలకు చెందినటువంటి అవకాశాలు అంటే అటువంటి సమయం కూడా మీ యొక్క జీవితంలో ఉందని చెప్పుకోవాలి. ఇక చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఇటువంటివన్నీ కూడా మీ జీవితంలో మాయమైపోయి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను చూడబోతున్నారనే చెప్పుకోవాలి. మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. ఇది అంతా కూడా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అదృష్టం మాత్రమే చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితాన్ని ఎవరైతే మీ యొక్క నాశనాన్ని కోరుకున్నారో, మీపై ఎవరైతే కుట్రలు పన్నారో అటువంటి వారి అందరికీ కూడా ఆ పరమశివుడు ఒక మంచి గుణపాఠాన్ని మీ తరపున ఇవ్వబోతున్నాడు. మీ యొక్క భాగస్వామి లక్కతో పాటు ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కూడా మీపై పుష్కలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. వారు చేసినటువంటి పాపాలకు వారు ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు. మీకు ఆ దేవుని యొక్క అనుగ్రహం, మీ జీవిత భాగస్వామి యొక్క లక్కు అంతా కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ముఖ్యంగా ఒక విషయం అండి, మీరు ఈ టైంలో ఏ పనిని చేయాలనుకున్నా మీ యొక్క భాగస్వామితో అయితే ఖచ్చితంగా పంచుకోవాలి. అదేవిధంగా మీ యొక్క సంకల్పాన్ని ఆ పరమశివుడికి తెలియజేయండి. ఖచ్చితంగా ఆ స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా పుష్కలంగా ఉంటుంది. అంతకు మించి ఈ రోజుల్లో బయట వారికి ఎవరికి కూడా ఇటువంటి విషయాలు అయితే తెలపకూడదు. ఎందుకంటే నరదిష్టి అనేది ప్రతి ఒక్కరికి ఎక్కువైపోతుందండి. ఎందుకంటే ఎవరైనా ఒకరు ఎదుగుతున్నారు అంటే వారి యొక్క ఎదుగుదలను చూసి ఎదుటివారు ఓర్వలేకపోతున్నారు. నరదిష్టి అనేది నల్లరాయిని కూడా బద్దలు చేస్తుంది అనేటువంటి సామెత అందరికీ తెలిసింది కదేనండి. అదేవిధంగా ఎదుటివారి యొక్క చూపు వల్ల మనకు కూడా ఉండేటువంటి సమస్యలు, బాధలు కూడా ఎక్కువైపోతాయి. కాబట్టి మీరు ఏదైతే సంకల్పాన్ని మీరు పెంపొందించుకోవాలి అనుకుంటున్నారో అటువంటి విషయాలను ఎవరికి కూడా బయట వారికి చెప్పకండి. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి మీ యొక్క జీవితంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. ఈ యొక్క ఉగాది నుండి మీకు ఎనలేని సంతోషము, ఆనందము మీకు చేరబోతుంది. చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేయేనండి. అన్నిటినీ కూడా అధిగమించుకొని ఆ ఒక్క నిమిషం పాటు మనం మౌనంగా ఉంటే సరిపోతుంది. ఇక అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ఇక భయపడవలసినటువంటి పనులు ఏమీ లేవు. ఇక అంతా కూడా మంచి జరుగుతుందండి. కానీ మీరు మాత్రం నిత్య దీపారాధన అనేది మీరు మీకు అలవాటుగా మార్చుకోవాలి. మగవారు ఇంట్లో దీపారాధన చేస్తే ఇంటికి అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధి. అదేవిధంగా మీకు కులదైవం అనేవారు ఉంటారు కదండి, ఆమెను మాత్రం ఎప్పుడు కూడా మరవకుండా మీరు స్మరించుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మన కులదైవమే మనకు మంచి దారి చూపుతుంది. అలాగే ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి మనకు కలుగుతాయి. ఇంట్లో వాతావరణం అనేది ప్రశాంతంగా ఉంటే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదండి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశికి చెందిన వారు ఏదైనా ఒక పనిపై మీరు బయటికి వెళ్తున్నారంటే మనసారా ఆ దేవుని స్మరించుకొని దండం పెట్టుకొని వెళ్ళండి. పెద్ద పెద్ద అంగు ఆర్భర్యాలు చేయవసరం లేదండి. మనస్ఫూర్తిగా ఆ దేవుని ఒక్కసారి స్మరించుకుంటే చాలు. అలా దేవుని యొక్క నామస్మరణ కానీ మనకు ఇష్టమైనటువంటి దైవాన్ని కానీ మనం మనసులో స్మరించుకొని మనం మన యొక్క పనిని కనుక మొదలు పెడితే ఖచ్చితంగా విజయాన్ని అయితే పొందుకోగలుగుతాము. ఇక సంతాన విషయం, వైవాహిక జీవితం, ఎవరైతే ఇక ప్రేమికులు ఉన్నారో వారి అందరికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందండి. మీ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఎవరైతే పెళ్లి కానిటువంటి వారు ఉన్నారో వారికి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశీయాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవాలి. ఇక అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవిత భాగస్వామి వల్ల అంతా కూడా మంచి జరగబోతుందని చెప్పుకోవాలండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం అనేది ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.